మరి చాలా మంది టీడీపీని ఇదంతా కావాలని చేస్తున్నాను అంటున్నారు, దానికి ఏమంటావు?
రిపోర్ట్స్ ఉన్నాయి కాబట్టి స్ట్రాంగ్ ఎవిడెన్స్ తో టీడీపీ వారు వైసీపీని ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ నువ్వు అన్నట్టే అనుకుంటే జనవరిలో టీటీడీకి సంబంధించిన టెండర్ డాక్యుమెంట్ ప్రకారం కేజీ నెయ్యి నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలకి అమ్మినట్టు మనకు తెలుస్తుంది.
అదేంటి, బయట మంచి క్వాలిటీ ఉన్న ఆవు నెయ్యి అయితే మినిమం ఎయిట్ హండ్రెడ్ అని ఉంటుంది కదా కేజీ.
మరి అదేగా చెప్పేది, ఆ డాక్యుమెంట్ లో కేజీ నెయ్యి నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలకి అమ్మినట్టు స్పష్టంగా తెలుస్తుంది. డబ్బుకి కక్కుర్తి పడి ఇలాంటి స్థితికి దిగజారారు. ఇంకా ముందు టెండర్ డాక్యుమెంట్ లో కేజీ నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలు తీసుకున్నట్టుగా ఉన్నది. అసలు మూడు వందల ఇరవై రూపాయలకి న్యాయమైన నెయ్యి ఎక్కడా రాదు.
తెలిసి తెలిసి మన ఇంట్లో కూడా అలాంటి నెయ్యి అసలు వాడం కదరా. అలాంటిది అంత పెద్ద పుణ్యక్షేత్రానికి ఇలాంటి నెయ్యి ఎలా పంపాలనిపించింది? అసలు ఆ రేటుకి ఎవరమ్మారు?
కొన్ని దశాబ్దాలుగా నందిని బ్రాండ్ నెయ్యిని కర్ణాటక వారు శ్రీవారికి సప్లై చేస్తున్నారు. వైసీపీ అధికారంలోకి రాగానే నెయ్యికి టెండర్స్ పిలిచారు. అతి తక్కువ ధరకి నెయ్యి కావాలి అని చెప్పారు. దానికి నందిని బ్రాండ్ ఒప్పుకోలేదు. సో ఆ టెండర్ లో ఎల్ వన్ ఎల్ టూ వచ్చారని యూపీలోని రాయ్బరేలీ ఇంకా ఢిల్లీ సంస్థకు కాంట్రాక్ట్ ఇచ్చారు.
అవునరా, రాయబెల్లారి బీఫ్ ఎక్స్పోర్ట్స్ మంచి ఫేమస్ కదా.
అవును, అసలు ఆ సంస్థలు నెయ్యి ఎలా తయారు చేస్తాయి? క్వాలిటీ టెస్టింగ్ ఏం లేకుండానే కాంట్రాక్ట్ ఇచ్చేశారు. ఇదేంటని ప్రశ్నిస్తే నెయ్యి టెస్ట్ చేయడానికి లాబొరేటరీ తిరుమలలోనే పెట్టించామని వైసీపీ ప్రభుత్వం తెలిపింది. మరి టెస్టింగ్ చేశారో లేదో, చేయకుండానే చేశామని చెప్పారో ఆ గోవిందుడికే తెలియాలి.
అంటే ఇన్నాళ్ళు ఇంత కల్తీతో కూడుకున్న లడ్డూలు తిన్నామా? అసలు ఈ ప్రపంచంలోనే one of the richest temple గా తిరుపతి. మరి కాస్ట్ విషయంలో ఆలోచించాల్సిన విషయం ఏముంది?
అవును, మంచి పాయింటే పట్టుకున్నాం. దీని తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ప్రభుత్వం మారగానే ఈవో శ్యామలరావు మొదట టెస్టింగ్ చేయించారు. ఆ తర్వాత జూలైలో రిపోర్ట్స్ రాగానే ఈ సంస్థల్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టించి మళ్ళీ నందిని నెయ్యిని ప్రొక్యూర్ చేస్తున్నారు.
మరి అలాగైతే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు?
అసలు ఫస్ట్ ఈ న్యూస్ రాగానే మాజీ చైర్మన్ అయిన సుబ్బారెడ్డి ఏఆర్ సంస్థ నుండి న్యాయమైన నెయ్యిని సరఫరా చేస్తున్నామని చెప్పారు. కానీ ఇప్పుడు రిపోర్ట్స్ చూశాక తనకేమీ తెలియదంటూ కావాలంటే స్వామివారి ముందు కుటుంబంతో సత్య ప్రమాణం చేస్తాను అని చెప్పారు.
ఒరే, మాజీ చైర్మన్ అయ్యండి ఇలా రిపోర్ట్స్ అడ్డంగా దొరికిపోయినా కూడా ఇంకా ప్రమాణం చేస్తానని ఎలా చెప్తున్నారు?
ఇది మాత్రమే కాదు, తీవ్రమైన పోషకాహార లోపం ఉన్న ఆవు పాల నుండి తీసిన నెయ్యిని కూడా వాడి ఉండవచ్చని అనుమానాలు ఉన్నాయి. అంతేకాదు, నెయ్యి తీయడానికి ఉపయోగించిన పాలలో కూడా కల్తీ ఉండటం దారుణం. జెర్బర్, రాక్స్లాఫ్ మొదలైన విధానాల ద్వారా ఆర్టిఫిషియల్ గా తయారు చేసిన పాల నుండి నెయ్యి తీయడం వల్లనే రిపోర్ట్స్ లో ఉన్న ఎస్ వాల్యూలో తేడాలు రావచ్చు.
అసలు స్వామివారి లడ్డూలు అలా చేయడం చాలా పెద్ద పాపం. ఇది ఎందరో హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయం రా.
అవును, ఎంత జరుగుతున్నా కూడా చాలా మంది వైసీపీ నేతలు విమర్శల వర్షం కురిపిస్తున్నారు. దీనికి సమాధానంగా మంత్రి బాల వీరాంజనేయ స్వామి టీడీపీ ఇచ్చిన రిపోర్ట్స్ పైన విమర్శలు మాని దమ్ముంటే సిఐడి సిబిఐ విచారణ కోరాలని వైసీపీకి సవాల్ విసిరారు. అదే విధంగా పీసీసీ అధ్యక్షురాలైన షర్మిల కూడా దీనిపైన సిబి సిఐడి విచారణ జరిపించమని కోరారు.
అసలు స్వామివారి లడ్డూలు అలా చేయడం మహాపాపం. ఇంత జరిగాక కూడా ప్రూఫ్స్ ఉండి కూడా ఏం చేయలేకపోతున్నందుకు చాలా బాధగా ఉందిరా.
ఇది కేవలం మన రాష్ట్రంలో సమస్య మాత్రమే కాదు, జాతీయ స్థాయిలో దీని గురించి ప్రకంపనలు వస్తున్నాయి. కేంద్ర హోంశాఖ మంత్రి అయిన బండి సంజయ్ కూడా ఇందులోని నిందితులను కఠినంగా శిక్షించాలని చెప్పారు.
మరి ఇప్పుడు తిరుమలలో సిచ్యువేషన్ ఎలా ఉంది?
గత మూడు రోజుల నుండి విజిలెన్స్, ఇంటెలిజెన్స్, ఎస్బీ పోలీసులు దేవస్థానంలోని మార్కెటింగ్ గోదాములు విభాగాల నుండి నెయ్యి సరఫరా వివరాలన్నీ సేకరించినట్లు తెలుస్తోంది. శ్రీవారి గుడిలో రద్దీ బాగా పెరిగిపోయింది. విషయం తెలియగానే ఎందరో భక్తులు శ్రీవారి దగ్గరికి తమ తప్పులను క్షమించమని కోరడానికి వెళ్లారు.
టీడీపీ వైసీపీ అని కాకుండా ఇక్కడ జరిగింది చాలా పెద్ద ఘోరం రా. ఈ విషయం పైన గట్టిగా ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి. కల్తీ జరిగిందని అందరికీ తెలుసు. కాబట్టి దీన్ని ఒక రాజకీయపరమైన కోణంలో కాకుండా ప్రతి హిందూ మనోభావానికి సంబంధించిన విషయంగా గుర్తించి స్వామివారి పవిత్రతను దృష్టిలో ఉంచుకుని దీనికి కారణమైన వారికి కఠినంగా శిక్ష పడేలా చేయాలరా.
అవును ముక్కు, నువ్వు చెప్పింది నిజమే. ఢిల్లీలోని విహెచ్పి అంటే విశ్వ హిందూ పరిషత్ వారు కూడా దోషులను శిక్షించాలని తీవ్రంగా మండిపడ్డారు. రాజకీయ పరంగా కాకుండా ఈ సమస్యను జాతీయ స్థాయిలో పరీక్షించి నిందితులను శిక్షించాలి. మొత్తం మన దగ్గర ఎవిడెన్స్ ఉన్నా కూడా ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలే. ఆ శ్రీవారే ఇంక ఏదో ఒకటి చెయ్యాలి.
మామూలుగా ఆలోచించిన ఇక్కడ జరిగింది చాలా పెద్ద ఘోరం రా.